రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం.
ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికి కూడా, మీ తల్లిదండ్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మీకు కానీ, పిల్లలకు కానీ, లేదా టీచర్స్ కానీ, మాకు కానీ కల్పించిన మనందరం కూడా నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. మామూలుగా కార్పొరేట్ స్కూల్స్లో పేరెంట్స్ డేలు జరుగుతూ ఉంటాయి. ప్రతి పేరెంట్స్ డే కూడా వాళ్ళ పిల్లలపై వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్స్, మీ పిల్లల చదువులు మంచి చెడ్డ వాళ్ళు వివరించడం జరుగుతుంది. అలాంటిది గమనించిన మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలు ఏమి పాపం చేశారు, వాళ్ళని మనం అలాగే వదిలేయాలా, వాళ్ళ మంచి చెడ్డలు కూడా చూడాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకోవాలి. ఆ బాధ్యత వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజెప్పి మన ఎవరైతే ఎంఈఓ గారు ఉన్నారో లేదా ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళ చదువు, వాళ్ళ పిల్లల చదువు ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకోగలుగుతారో వాళ్ళ పిల్లలపైన కూడా ఏ రకంగా చదువు చదువుతున్నారనే, బాగా చదివించాలనే కోరిక కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా కలుగుతుంది. అందులో భాగంగానే ఈ పీటీఎం అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ పీటీఎం కార్యక్రమంలో మేము పాల్గొనడం కూడా మేము అదృష్టంగా భావించాలి. ఎందుకంటే నాకు నిజంగా చిన్న పిల్లల్ని చూస్తే, చదువుకునే పిల్లల్ని చూస్తే ఎనలేని ప్రేమ. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా, బాగా పట్టుదలతో చదవండి, ఎగ్జామ్స్ బాగా ప్రిపేర్ కండి. ఏ రోజు అంటే హోంవర్క్ చేసుకోవాలి. మీ ఇంటికి వెళ్తే మీ పనులు మీ తల్లిదండ్రులు చెప్తే కూడా పనులు చెప్తే, అమ్మ నాకు హోంవర్క్ ఉందంటే వాళ్ళకు కూడా మీ పైన ఉత్సాహంగా హోంవర్క్ చేసుకో అని చెప్పి మీకు టయానికి భోజనాలు పెట్టే పరిస్థితి రావాలి. చాలామంది పిల్లలు 10th క్లాస్లో మీరు ఎవరైతే బాగా చదువుకుంటారో ఇంకా కొంత వెనకబడిన వాళ్ళు కానీ అందరినీ కూడా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి. ఆ పిల్లలందరూ కూడా 520 మార్కులు పైబడి ఎవరైనా వస్తే వాళ్ళకి నారా లోకేష్ బాబు గారి దగ్గర ప్రత్యేకంగా తీసుకెళ్ళి అలాగే వాళ్ళని ఒక ప్రత్యేకమైన ప్లేస్కి, అంటే ఒక విమానంలో మనం ఎక్కడైనా ఫ్లైట్లో, అది ఢిల్లీకా లేదా ఇంకో చోటుకా అనేది మీ అందరూ కూడా మీ హెడ్ మాస్టర్ ద్వారా లేదా మీ ప్రిన్సిపాల్ ద్వారా తెలియజేస్తాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు బాగా చదవాలి. కాంపిటీషన్లో 580 మార్కులు తెచ్చుకుంటే రేపు భవిష్యత్తులో మీకు ఇంటర్మీడియట్లో మంచి మంచి కాలేజెస్లో కూడా మంచి స్థానాలు కూడా దొరుకుతాయి. మీరు అనుకున్నట్టు చదవడానికి కూడా అవకాశాలు ఉంటాయి.